జిల్లాల పేర్లు మారుస్తానని ప్రకటించిన రేవంత్ రెడ్డికి వ్యతిరేక సెగలు తగులుతున్నాయి. జనగామ జిల్లా మార్చొద్దని కోరుతూ జేఏసీ నాయకులు నిరసన తెలిపారు. జనగామ జిల్లా పేరును మార్చొద్దని డిమాండ్ చేస్తూ బుధవారం పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద జేఏసీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీని దహనం చేశారు. జిల్లా జోలికి వస్తే ఖబర్దార్ అంటూ రేవంత్ రెడ్డికి వ్యతిరేక ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ జిల్లా కన్వీనర్ మంగళంపల్లి రాజు మాట్లాడుతూ జిల్లా పేరు మార్పు నిర్ణయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే వెనక్కి తీసుకోవాలన్నారు. లేకుంటే కాంగ్రెస్ పార్టీని జనగామ నుండే భూస్థాపితం చేస్తామని హెచ్చరించారు. ఈ విషయంలో డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వెంటనే స్పందించాలన్నారు. జిల్లా పేరు మార్పు జరగకుండా ప్రభుత్వంతో మాట్లాడాలని కోరారు. అంతకుముందు జేఏసీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో జిల్లా పేరు మార్పుపై ప్రజలెవరూ ఒప్పుకోవద్దని ఏకగ్రీవంగా తీర్మానం చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో జేఏసీ జిల్లా నాయకులు గన్ను కార్తీక్, నల్ల రాహుల్, తుంగ కౌశిక్, వెంపటి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.